గుర్తొచ్చింది పవన్ కళ్యాణ్ చాలా మంచోడు అని. కానీ నేను ఈ రోజుకి విజయసాయి రెడ్డికి అభినందనలు తెలుపుతున్నా. నిజాం అప్పుడప్పుడు జీవితంలో దొంగలు కూడా నిజాలు మాట్లాడతారంటే ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని కూడా మనవి చేస్తూ, ఇప్పుడు కన్నా నోరు అదుపులో పెట్టుకో, కన్స్ట్రక్టివ్గా తిట్టు, స్వీకరిస్తాం. తప్పులు చేస్తే కన్స్ట్రక్టివ్గా చెప్పు, స్వీకరిస్తాం. నీ మీద నువ్వు చేసిన దొంగతనాలు మేం ప్రెస్ మీట్లు పెడితే అది కాదు, ఇది అవును, ఇది తప్పు అని నిరూపించు, క్షమాపణ చెప్తాం. అంతేగాని నాయకులు దొరికిపోతే వదిలే ప్రసక్తే లేదని కూడా విజయసాయిరెడ్డికే కాదు, ఆ చెంచా గ్రూప్లో ఎవరికైనా సరే సమాధానం ఇలాగే ఉంటుందని కూడా మనవి చేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, ఒకరోజు తిడతాడు పిచ్చినా కొడుకు, ఏదే ఒకరోజు తిడతాడు, వాళ్ళ కుటుంబాన్ని తిడతాడు, వాడి పిల్లల్ని తిడతాడు, మళ్ళీ ఒకరోజు నువ్వు సూపర్ రా అంటాడు. ఇప్పుడు చెప్పండి ఆ పిచ్చినా కొడుకు ఎవరా? ఈ ఎవడు పిచ్చోడు? ఒకరోజు పవన్ కళ్యాణ్ దొంగలా కనిపిస్తాడు ఆయనకి. ఎలక్షన్ టైంలో పవన్ కళ్యాణ్ని ఎంత దరిద్రంగా ట్వీట్ చేశారు, ఎంత దరిద్రంగా వీళ్ళు తిట్టారో మనకు తెలీదా? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి, అనే నాయకుడు మంచోడు కాబట్టే, నిబద్ధత గల నాయకుడు కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసింది ఆ బంధం. మంచోడు కాకపోతే కలవదు కదా, ఇద్దరు మంచోళ్ళే కలుస్తారు. ఆయన మంచోడు కాబట్టే మేము పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ జనసేన కలిసింది, ఎన్డీఏ కూటమి వచ్చింది. మంచితనం ఉంది, మంచి చేయాలని ఉంది కాబట్టే. అది ఇప్పుడు తెలుసుకున్నాడు ఈ పిచ్చోడు. ఎప్పుడు తెలుసుకున్నాడు? అంతా గొరిగిచ్చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు.
Vihar speciality hospital Nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.